Hi viewers, welcome to movie memes. అసలు ఒక సినిమాకి ఇంత క్రేజ్ అయితే వస్తుందా? ఎన్ని ఇండస్ట్రీ హిట్లు కొట్టినా, ఎంత పెద్ద స్టార్ అయినా ఈ క్రేజ్ అసలు వస్తుందా ఏ సినిమాకైనా? నాకైతే అర్థం కావట్లేదు అన్నమాట. pushpa2 విషయంలో అదే జరుగుతుంది. అసలు ఎంత నెగిటివిటీ ఉంది ఈ సినిమా మీద. మనకి ఆంధ్రాలో అంతగా అయితే ఆడలేదన్నమాట తెలుగు రాష్ట్రాల్లో ఆ సినిమా పుష్ప 1 అనేది. pushpa2 అనేది ఇప్పుడైతే రిలీజ్ అయితే అవుతుంది. పుష్ప 1 వచ్చేసి మనకి మిగతా స్టేట్స్లో హిందీ బెల్ట్లు అయితే ఎక్కువ అయితే ఆడిందనమాట. సో అలాంటి సినిమాకి ఇప్పుడు అసలు pushpa2 దానికి సంబంధించిన సీక్వెల్ వస్తుందంటే ఏ రేంజ్, అసలు ఈ రేంజ్ అయితే క్రేజ్ అయితే ఉంటుంది, ఈ రేంజ్ బజ్ అయితే వస్తుందని చెప్పేసి నేనైతే ఎక్స్పెక్ట్ అయితే చేయలేదన్నమాట. సోషల్ మీడియా కావచ్చు, అలాగే మనకి పబ్లిక్గా తెలిసిందే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కావచ్చు, అందరికి వచ్చేసి trolls చేస్తున్నారు. అండ్ అలాగే నెగిటివిటీ కూడా స్ప్రెడ్ అయితే అవుతుంది సినిమా మీద. అలాగే డిఎస్పిది వివాదాలు, సో ఇన్ని వివాదాలు ఉన్నప్పటికీ కూడా pushpa2 అనేది దాని దశ దిశ నిర్దర్శనం చేసుకొని బ్లాక్ బస్టర్ మూడుగా అయితే వెళ్తుందన్నమాట. సో 1000 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్లు చేసుకుని ఆల్ టైమ్ రికార్డు సెట్ చేస్తే, దాంతోపాటు మనకు ప్రతి దాంట్లో వ్యూస్ కావచ్చు, లైక్స్ కావచ్చు, పేటిఎంలో ఇంట్రెస్టెడ్ చూస్తే 1.3 మిలియన్ ప్లస్ అయితే ఉన్నారు. బుక్ my షోలో 1 మిలియన్ ప్లస్ ఇంట్రెస్టెడ్ అని చెప్పేసి అయితే వచ్చిందన్నమాట పుష్ప 2లో. అలాగే మనకి అమెరికాలో 2 మిలియన్ ఫాస్టెస్ట్గా అందుకున్న సినిమా అన్నమాట ప్రీ సేల్స్. అలాగే మనం చూసినట్లయితే లిరికల్ వీడియో ఒకటి రిలీజ్ చేస్తే అది నాకు అసలు అయితే నచ్చలేదన్నమాట. ఆ వీడియో ఇప్పటి వరకు సౌత్ ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో ఇప్పటి వరకు హిస్టరీ లేదన్నమాట. అదే ఎక్కువ వ్యూస్ 24 అవర్స్లో. సో మనకి ఇలాంటి ఆల్ టైమ్ రికార్డ్స్ అన్నీ సెట్ చేస్తున్నారు. ఈవెంట్ ఎక్కడ పెట్టినా, పాట్నాలో పెట్టినా, తమిళనాడులో పెట్టినా, ఈరోజు కొచ్చిలో అయితే జరుగుతుంది, ఎక్కడ పెట్టినా కూడా జనాలు ఎట్లా వస్తున్నారంటే ఇసుక రాలినట్టయితే జనాలు అయితే వస్తున్నారు అనమాట. మరి పుష్ప మీద ఇంత క్రేజ్ ఏందో నాకైతే అర్థం కావట్లేదు. ఒక్క మాటలు చెప్పాలంటే ఏ సినిమాకి కూడా ఇలాంటిదైతే రాదనమాట. పుష్ప తర్వాత కూడా మళ్ళీ alluarjun సినిమా కూడా ఇంత క్రేజ్ అయితే ఎవరమైతే ఎక్స్పెక్ట్ చేయలేదో అంత క్రేజ్ రాదు కూడా. సో అలాగైతే pushpa2 అయితే వెళ్తుందన్నమాట. మరి చూడాలి pushpa2 ఎలాంటి ప్రభంజనాలు మనకైతే సృష్టిస్తుంది. డిసెంబర్ 5న మన ముందుకైతే వస్తుంది. మంచి టాక్ కానీ వస్తే మటుకు ఈ సినిమా వచ్చేసి బ్లాక్ బస్టర్ హిట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అసలు టాక్ మంచిగా లేకపోయినా కూడా ఈ సినిమా బ్లాక్ బస్టర్ అయ్యేటట్టు అయితే అనిపిస్తుంది అనమాట. ఈ క్రేజ్, ఈ బజ్ చూస్తే ముందే మనకు వచ్చేసి థియేటర్స్ ఒక వారం మొత్తం వచ్చేసి హౌస్ఫుల్ అయిపోయేటట్టు అయితే ఉన్నాయన్నమాట. అలాగే సినిమా రన్ టైం కూడా మనకి 3 గంటల 15 నిమిషాలు అయితే ఉంటుందని అయితే తెలుస్తుంది. అలాగే సెన్సార్ టాక్ చూసినా కూడా మనకు వచ్చేసి సినిమాలో 4 బ్లాకులు అయితే ఎక్సలెంట్ అయితే ఉంటాయని చెప్పేసి అయితే తెలుస్తుంది అనమాట. సో మరి ఈ సినిమా మీద మీకు ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి, మీరు సినిమా చూడాలనుకుంటున్నారా లేదా అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.